Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ రైస్ రెసిపీ వచ్చేసి ఆవకాయ పులిహోర ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని వేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ నూనె, రుచికి సరిపడా ఉప్పు. కుక్కర్ మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే అన్నం అనేది చక్కగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలండి. అన్నం వేడిగా ఉన్నప్పుడే పసుపును వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోని ఒక పావు కప్ వరకు మామిడికాయ పచ్చడిని వేసుకోవాలి. కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపును పెట్టుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక పావు కప్పు వరకు పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు సన్నగా తురుముకున్న అల్లం ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకును వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నంలోకి వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆవకాయ పులిహోర రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఇన్స్టెంట్గా ఆవకాయ పులిహోరని తయారు చేసుకోవచ్చు.
ఈ ఆవకాయ పులిహోర రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఆవకాయ పులిహోర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.